Jabardast comedian Bigg Boss Telugu season 9 contestant Emmanuel మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాడు. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడే తన ప్రేమ కథను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చిన అప్పట్లో చేసిన భావోద్వేగ వ్యాఖ్యలతో చాలా మందిని ఆకట్టుకున్నాడు. తన ప్రియురాలిని గతంలో చాలా బాధ పెట్టానని, ఆమె కోసమే, తన భవిష్యత్ కోసమే బిగ్ బాస్ గేమ్ ఆడుతున్నానంటూ హౌస్ లోనే ఎమోషనల్ అయ్యాడు. షో పూర్తయ్యాక ఆమెను పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో అభిమానుల్లో అతనిపై మరింత ఆసక్తి పెరిగింది. ఇటీవల ముగిసిన బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో ఇమాన్యుయల్ నాలుగో స్థానంలో నిలిచాడు. ఒక దశలో టైటిల్ గెలుస్తాడనే స్థాయిలో ప్రేక్షకుల మద్దతు లభించినప్పటికీ చివరకు నాలుగో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో అతని అభిమానులు కొంత నిరాశ వ్యక్తం చేసిన ఇమ్ము ఆట తీరు, నిజాయితీకి మాత్రం ప్రశంసలు వెల్లువెత్తాయి. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్లీ టీవీ షోలు, కామెడీ ప్రోగ్రామ్స్ తో బిజీ అవ్వబోతున్నాడని తెలుస్తోంది. ప్రస్తుతం ఇమాన్యుయల్ సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్ గా ఉంటున్నాడు. తన ప్రొఫెషనల్ లైఫ్ తో పాటు పర్సనల్ లైఫ్ కు సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ మరింత దగ్గరవుతున్నాడు. కొన్ని రోజుల క్రితం తన ప్రియురాలిని పరిచయం చేస్తూ చేసిన పోస్టులు నెట్టింట వైరల్ అయ్యాయి. అయితే ఆమె ముఖాన్ని పూర్తిగా చూపించకుండా జాగ్రత్త పడడంతో అభిమానుల ఆసక్తి మరింత పెరిగింది. తాజాగా ఇన్స్టాగ్రామ్ లో మరో ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసి మరోసారి వార్తల్లో నిలిచాడు ఇమ్ము. తన గర్ల్ ఫ్రెండ్ తో కలిసి ఉన్న ఓ ఫోటోను పంచుకుంటూ ఆమెపై తన ప్రేమను హృదయానికి హత్తుకునేలా వ్యక్తం చేశాడు. ఆమెను ప్రేమగా బెస్ట్ అమ్మ అని పిలుస్తూ తన జీవితంలోకి వచ్చినందుకు, తనను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు thanks అంటూ భావోద్వేగంగా రాసుకువచ్చాడు. గతంలో తాను ఆమెను చాలా బాధ పెట్టానని అంగీకరిస్తూ ఇక నుంచి ఆమెకు ఎలాంటి కష్టము రాకుండా చూసుకుంటానని మాట ఇచ్చాడు. ఈ ఏడాది నుంచి ఇద్దరు ఇంకా స్ట్రాంగ్ గా ఉండి జీవితాంతం సంతోషంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని ఇమ్ము పేర్కొన్నాడు. తాను అడగకుండానే దేవుడు తనకు ఇచ్చిన పెద్ద బహుమతి ఆమెనని, తన జీవితంలో ఆమె స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరని భావోద్వేగంగా చెప్పుకొచ్చాడు. ఎల్లప్పుడూ తనకు అండగా నిలబడి అపారమైన ప్రేమను ఇచ్చినందుకు thank you so much అంటూ తన ప్రియురాలిపై ప్రేమను కురిపించాడు. ఈ పోస్ట్ షేర్ చేసిన వెంటనే సోషల్ మీడియాలో వేగంగా వైరల్ గా మారింది. అభిమానులు మాత్రమే కాకుండా పలువురు సెలబ్రిటీలు కూడా ఇమ్ము పోస్ట్ కు లైక్స్, కామెంట్స్ తో మద్దతు తెలుపుతున్నారు. పోస్టును బట్టి ఇమాన్యుయల్ ప్రియురాలి పేరు రుచి అని తెలుస్తోంది. అయితే ఫోటోలో ఆమె ముఖం కనిపించకుండా దాచుకోవడంతో వదినను ఎప్పుడు చూపిస్తావు అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. దీనికి స్పందించిన ఇమాన్యుయల్ త్వరలోనే చూపిస్తానని రిప్లై ఇవ్వడం మరింత ఆసక్తిని రేపింది.